అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మన అభిమాన నాయకులు, మా ఆరాధ్య దైవం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి తరపున ప్రియ సోదరి శ్రీమతి నారా భువనేశ్వరి గారు కుప్పంలో నామినేషన్ దాఖలు చేశారు. చంద్రన్న లక్ష ఓట్ల మెజారిటీతో గెలవాలని, మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి కావాలని మా నగిరి మున్సిపాలిటీ ఒకటి మరియు మూడవ వార్డు తెలుగు మహిళలందరూ ఈరోజు మా నగిరి గ్రామ దేవత సామాలమ్మకు భక్తితో పూజలు చేశారు. చంద్రన్నకు లక్ష ఓట్ల మెజారిటీ చంద్రన్నకు లక్ష ఓట్ల మెజారిటీ అనేది ఒక కుప్పం నియోజకవర్గ ఓటర్ల ప్రజల బాధ్యతే కాదు, చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లాలోని మొత్తం పద్నాలుగు నియోజకవర్గాల ఓటర్ల బాధ్యత. ఇంకో రకంగా చెప్పాలంటే ఆంధ్ర రాష్ట్రంలోని అందరి ప్రజల బాధ్యత. కుప్పంలో చంద్రన్నకు మెజారిటీ రావాలి అంటే చంద్రన్న యొక్క గౌరవాన్ని, చంద్రన్న యొక్క విలువను పెంచవలసిన బాధ్యత తెలుగుదేశం పార్టీ శ్రేణుల పైన ఉంది, తెలుగుదేశం పార్టీ నాయకుల పైన ఉంది. కనుక చంద్రన్నకు విలువ, గౌరవం పెరిగే విధంగా తెలుగుదేశం పార్టీలోని కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు అందరూ నడుచుకోవాల్సిన ధర్మం ఉంది. నేను ఈ మధ్యలో ఈ రెండు మూడు రోజుల్లో నామినేషన్, తెలుగుదేశం పార్టీ తరపున నామినేషన్ వేసిన వాళ్ళ ఫోటోలు చూసినప్పుడు నాకు నిజంగా చాలా బాధేసింది. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి అనామకులుగా ఉన్న కొందరిని, మా తాత ఎంపీ, మా అయ్య ఎమ్మెల్యే, మా అవ్వ ఎమ్మెల్సీ అని చెప్పుకొని, మా తాతలు నేతులు తాగారు, మా మూతులు వాసన చూడండి అని కేవలము అయ్యా, అమ్మ, అవ్వ రాజకీయాల్లో ఉన్నారనే ఒకే కారణం చేత చంద్రబాబు గారు ఎమ్మెల్యేగానో ఎంపీగానో పోటీకి అవకాశం ఇస్తే ఇదేదో వాళ్ళ ప్రతిభ అన్నట్టు, వాళ్ళు లేకపోతే పార్టీ తెలుగుదేశం పార్టీయే లేదన్నట్టు, వీళ్ళే తెలుగుదేశం పార్టీ గతి అన్నట్టు చంద్రబాబు గారి విలువను, గౌరవాన్ని, మర్యాదను అన్నిటినీ పక్కన పెట్టి తామే పెద్ద లాడు లబకదాసులు అన్నట్టు నడుచుకోవడం చాలా శోచనీయం.
మీరు తెలుగుదేశం పార్టీ తరపున చంద్రబాబు నాయుడు గారి దయాదాక్షిణ్యాలతో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేగానో ఎంపీగానో పోటీ చేసేటప్పుడు, ముఖ్యంగా నామినేషన్ వేసేటప్పుడు నందమూరి తారక రామారావు గారు ప్రవేశపెట్టిన ఆ పసుపు వర్ణ చొక్కా వేసుకోవడానికి కూడా మీకు ఏంటి బాధో నాలాంటి తెలుగుదేశం పార్టీ వీరాభిమానులకు, చంద్రన్న భక్తులకు అర్థం కావడం లేదు. మీ మొహాలు చూసి మేము ఓటు వేయడం లేదు. నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా మాట్లాడుతున్నాను. మీ మొహాలు చూసి మేము ఓటు వేయడం లేదు. ఈ మహానుభావుని చూసి ఓటేస్తున్నాము. ఈ మహానుభావుడుకున్న పేరు ప్రఖ్యాతులు చూసి ఓటేస్తున్నాము. ఈ మహానుభావుడి మీద ఉన్న అభిమానాన్ని చూసి ఓటేస్తున్నాము. ఈ మహానుభావుడి పైన గౌరవం కొద్దీ ఓటేస్తున్నాము. ఆ మహానుభావుడు దయాదాక్షిణ్యాలతో పార్టీ సీటు తెచ్చుకొని నామినేషన్ వేసేటప్పుడు పసుపు రంగు చొక్కా వేసుకోవడానికి మీకు ఏంటి దొబ్బిడై? మీ ఒంటి మీద పసుపు రంగు చొక్కా వేసుకోరు, తెలుగుదేశం పార్టీ కండువా వేసుకోరు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఏవి మీ ఒంటి మీద ఉండదు. మీరు వచ్చి ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ పోటీ చేసేస్తే మాలాంటి వాళ్ళందరూ వచ్చి సైకిల్ గుర్తు మీద గుద్దేయాల. ఇది ఏ రకంగా న్యాయం అండి? పార్టీ డెడికేషన్ అనేది ఒకటి ఉండాలి. పార్టీ నాయకుడి మీద ఒక అభిమానం ఉండాలి, గౌరవం ఉండాలి, ప్రేమ ఉండాలి, ఎక్కువ చెప్తే భక్తి ఉండాలి. ఆ భక్తితోనే నడుచుకోవాలి తప్ప మీరేదో పెద్ద లాడు లపకదాసులు అని చెప్పి అందరూ మీకు ఓటేయరు. ఎక్కువ మాట్లాడితే మా నగిరిలో పోటీ చేసేటప్పుడు మా నగిరికి సంబంధించిన వ్యక్తి పోటీ చేస్తే, మా నగిరి స్థానిక వ్యక్తి పోటీ చేస్తే అయ్యో మావాడు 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 మేము ఓట్లేస్తాం. ఎక్కడో నుంచి వచ్చి మీరు పోటీ చేసేటప్పుడు కనీసం పార్టీ నాయకుడికి విలువ ఇవ్వండి. పార్టీ నాయకుడికి విలువ ఇవ్వని మీరు, పార్టీ సిద్ధాంతాలను పాటించని మీరు, పార్టీ రంగుతో చొక్కా వేసుకొని మీరు, పార్టీ కండువాని వేసుకొని మీరు రేపు మాకేం చేస్తారని నమ్మకం ఎలా ఉంటుందండి ప్రజలకైనా, పార్టీ శ్రేణులకైనా, నాలాంటి కార్యకర్తలకైనా, లతా లాంటి తెలుగు మహిళలకైనా? దయచేసి ఈరోజు మీరు చేస్తున్న పోటీ ఆ మహానుభావుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వేసిన భిక్ష అన్న విషయం మనసులో గుర్తు పెట్టుకొని నడుచుకోవాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. ఎవరైతే చంద్రన్న విలువను గుర్తించి నడుచుకుంటారో వాళ్ళ ప్రేమ, వాళ్ళ అభిమానం, వాళ్ళ ఆశీస్సులు, వాళ్ళ ప్రార్థన అన్నీ ఫలించి ఎన్నికల ఫలితాల రోజు అందరూ మనం తెలుగుదేశం పార్టీ శ్రేణులు అందరూ కాలర్ ఎగరేసుకునేటట్టు, రొమ్ము గుద్దుకునేటట్టు కుప్పంలో లక్ష ఓట్ల మెజారిటీ అనేది దక్కుతుందని తెలుగుదేశం పార్టీ వీరాభిమానిగా, చంద్రన్న భక్తులుగా నేను, లత ప్రగాఢంగా విశ్వసిస్తున్నాం. వెయ్యి తొమ్మిది వందల తొంభై ఏడు నుంచి నేను ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీలోకి ప్రవేశం చేశానో ఆనాటి నుంచి నేను గమనించిన ముఖ్యమైన అంశం ఏంటంటే, ముఖ్యంగా మా నగిరి ఒకటో వార్డు ప్లస్ మూడో వార్డులో కూడా అనుకుందాం, ఇక్కడ ప్రజలు పార్టీలను అభిమానిస్తారు, పార్టీ కోసం పనిచేస్తారు, కష్టపడతారు. పార్టీ మారడాలనేది ఇక్కడ లేదండి. మా నగిరి ఒకటో వార్డులో మ్యాక్సిమం ఒకటో వార్డులో లేదు. కానీ రెండు రోజుల క్రితం ఒక విషయం నన్ను చాలా బాధ పెట్టింది. మా వార్డుకు సంబంధించిన కొంతమంది మహిళలు వెళ్ళి కొత్తగా ఏదో తెలుగుదేశంలో పార్టీలో చేరినట్టు ఒక నాటకం, ఒక డ్రామా, అది ఒక వార్త, పేపర్ల ప్రచురణ. ఈ పార్టీకి సంబంధించిన నాయకులను చెప్పుకునే వాళ్ళ దగ్గర కమిషన్ల కోసమో, రాబోయే రోజుల్లో వాళ్ళు గెలిస్తే అడ్డమైన వెధవ పనులు చేస్తామన్న ఆలోచనతోనో, వాళ్ళ దగ్గర మంచి పేరు సంపాదిస్తామనే ఒక దరిద్రపు యోచనతోనో, లేకపోతే రేషన్ షాపు దొబ్బేద్దామనో, లేకపోతే ఎర్రచందనం స్మగ్లింగ్ చేసేస్తామనో, లేకపోతే గంజాయి అమ్ముకుంటామనో, లేకపోతే గ్రావెల్ స్మగ్లింగ్ చేస్తామనో, లేదా ఇసుక అమ్ముకుంటామనో, ఏదో ఒక వెధవ పని చేసి అవినీతి సంపాదన చేద్దామని ఒక కక్కుర్తితో ఆల్రెడీ మా నగిరి ఒకటో వార్డులో తెలుగుదేశం పార్టీలో నాతో లతాతో కొన్ని సంవత్సరాలుగా ప్రయాణం చేస్తున్న మహిళలను తీసుకువెళ్ళి వాళ్ళు ఏదో అప్పటికప్పుడే వేరే పార్టీ నుంచి వచ్చినట్లో లేదో అప్పుడే తెలుగుదేశం పార్టీలో చేరినట్టు కండువాలేసి ఫోటోలు తీసి పేపర్లో వార్తలు ఇవ్వడం చూస్తే అసహ్యం వేస్తుంది, గాండ్రించి ఉమ్మేయాలనిపిస్తుంది. ఇట్లా పొలిటికల్ బ్రోకర్లకు చెప్తున్నాను, రే దరిద్రపు నా కొడకల్లారు, ఎందుకురా ఇట్లాంటి ఎదవ పనులు మీకు, ఇట్లాంటి బతుకులు ఎందుకురా మీరు బతుకుతారు? ఆల్రెడీ కొన్ని సంవత్సరాల పాటు నాతో లతాతో ప్రయాణం చేస్తూ తెలుగుదేశం పార్టీ జెండా మోస్తూ జై జై చంద్రన్న అనే తిరిగే తెలుగు మహిళలకు కొత్తగా కండువాలు కప్పి పార్టీలో చేర్చడం ఏంటరా ముండమోపుల్లరా, దున్నపోతుల్లరా, అడ్డగాడిదిల్లరా, స్మగ్లర్లరా, దొంగల్లరా, లోఫర్లరా, జుచ్చాలరా? నగిరి తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఒకటో వార్డు కంచుకోటరా. ఇక్కడ ఎవడు తీసుకొచ్చి మహిళలను లేకపోతే తెలుగు తమ్ముళ్లను లేకపోతే తెలుగు యువతను చేర్పించి ఒకటో వార్డుకో మూడో వార్డుకు తెలుగుదేశం బలం తేవాల్సిన అవసరం ఏ ముండమోపికి అవసరం లేదురా. నేను లత కష్టపడి ఆల్రెడీ మేము చేసి పెట్టాం, మీరు కొత్తగా ఇక్కడ డర్రని చించాల్సింది ఏమీ లేదు. కొంతమంది బ్రోకర్ నా కొడుకులు, ఈ బ్రోకర్ నా కొడుకులు నేను ఎందుకు అంటున్నానంటే వీళ్ళు జనాల్ని తీసుకెళ్ళినట్టు చేర్చినట్టు డ్రామాలు చూపించి రాజకీయ నాయకుల్లో డబ్బు దొబ్బేయడం, అన్ని రకాలుగా కమిషన్లు దొబ్బేయడం, కక్కుర్తి పట్టడం, అడ్డమైన గడ్డి మేయడం అలవాటుగా పెట్టుకో ఉన్నారు. అట్లాంటి బ్రోకర్లు కొంతమంది ఇప్పుడు కొత్తగా నా ఓటో వాళ్ళు తయారయ్యారేమో అనిపిస్తుంది. అలాంటి ఒక బ్రోకరు ఆల్రెడీ తెలుగుదేశంలో ఉన్న పార్టీలో ఉన్న కొంతమంది మహిళలు తీసుకువెళ్ళి వాళ్ళ కండువాలేసి వాళ్ళేదో వేరే పార్టీ నుంచి వచ్చి చేరినట్టు ముండమొప్ప నా కొడకల్లారా. నగిరి ఒకటో వార్డంటే తెలుగుదేశం రా, పొరంబోకుల్లారా, లుచ్చాలరా. ఈ వార్డులోంచి ఏంద్ర మీరు కొత్తగా తీసుకుపోయి తెలుగుదేశం పార్టీలో చేర్చేది? ఆది నుంచి ఒకటో వార్డు తెలుగుదేశం రా ముండ నా కొడకల్లారా, తెలుసుకోండి. మీ లుచ్చా రాగా రాజకీయాలు, పొరంబోకు రాజకీయాలు, దరిద్రపు రాజకీయాలు, నీచ రాజకీయాలు కానీ ఒకటో వార్డులో కానీ మీరు చేసినారంటే మీది గుత్తుగా కోసం మీ చేతికి ఇచ్చేస్తాను నా కొడకల్లారా. ఆల్రెడీ ఉండే తెలుగుదేశం పార్టీలో ఉండే వాళ్ళని వెతుకొని వేరే పార్టీలో చేర్పించినట్టు లేదా వేరే పార్టీలో ఉంచి వచ్చి తెలుగుదేశంలో చేర్చినట్టు ఈ మోసపూరిత నాటకాలు ఎందుకురా? ఉదాహరణకి ఈ అక్క పేరు పాతిముత్తక్క. ఈ అక్క చాలా రోజుల నుంచి మాకు చాలా అభిమానం. ఆవిడ తెలుగుదేశమా, కాంగ్రెసా, ఇంకొక పార్టీ ఇంకొక పార్టీ కాదు, ఆవిడ మాతో ఉంది, మాకు తోడబుట్టిన ఒక సోదరిలాగా ఆవిడ కానివ్వండి, ఆవిడ భర్తను నేను మామ అనే పిలుస్తాను, వాళ్ళ పిల్లలు కానివ్వండి మాకి. ఆవిడేదో పనిగా రోడ్లో నిలబడుకొని ఉంటే ఆమెను ఆటోలో తీసుకుని ఎక్కించుకొని ఆమెకి ఏమీ చెప్పకుండా రోజుకు నిలబెట్టి ఆవిడ నిలబెట్టేసేసి నూట యాభై రూపాయలు డబ్బు ఇచ్చి ఆమె కండువా వేసేసి ఆమె తెలుగుదేశంలో చేరినట్టు పేపర్లో వార్తలు ఇచ్చుకుంటేరే ఇట్లా బతుకులు బతికేదానికన్నా పోయి బ్రోకర్ పని చేసుకుని బతుకుంటారు నా కొడకల్లారా. ఇట్లా బతుకులు మీకు అవసరమరా? అవసరమరా ముండ నా కొడకల్లారా? ఒకటో వార్డు అంటేనే తెలుగుదేశం రా. ఇక్కడ డబ్బులు అడ్డమైన గడ్డికి ఆశపడే జనాలు ఎవరు లేరురా. ఒకటో వార్డు అంటే నిప్పు. రెండు ఆ రాజకీయ చరిత్ర వచ్చిన రోజు నుంచి ఇప్పటి వరకు చూస్తే ఒకటో వార్డు నుంచి వేరే పార్టీలో చేరినట్టు, వేరే పార్టీ నుంచి ఇంకో పార్టీలోకి చేరినట్టయితే ఎక్కడా ఉండదు. నేను ఒకటే సీరియస్గా వార్నింగ్ ఇస్తున్నట్టు, లుచ్చా రాజకీయం చేసే నా కొడుకుల్ని ఏరి కోరి ఎక్కడెక్కడ తగిలించాలో తగిలిచ్చేసి గుత్తుగా పిసికేస్తాను నా కొడుకులారు. జాగ్రత్తగా ఉండండి. ఇట్టా పొరంబోకు రాజకీయాలు మాత్రం చెయ్యొద్దు. ముఖ్యంగా వేరే పార్టీ నుంచి ఆ పార్టీ యొక్క దరిద్ర బుద్ధులతో నా ఒకటో వార్డులోకి వచ్చి కొత్తగా ఏదో నాయకులుగా ఎదగామలని పిచ్చి పిచ్చి పనులు కానీ చేస్తే మాత్రము దాని ఫలితం తీవ్రంగా ఉంటుందని ఈ సందర్భంగా మీకు సివియర్గా హెచ్చరిస్తున్నాను. నగరి మున్సిపాలిటీలో ఒకటి మరియు మూడవ వార్డులు అంటే ఒకప్పుడు ఒకటో వార్డులో ఉన్న గ్రామాలన్నీ విడిపోయి ఏర్పడిన మూడవ వార్డులో కూడా మెజారిటీ ఓట్లు తెలుగుదేశానికి సంబంధించింది. ఆ విషయం మాకు చాలా బాగా తెలుసు. ఆ ప్రకారం ఈ రెండు వేల ఇరవై నాలుగు జరులో జరుగునున్న సార్వత్రిక ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా ఒకటి మరియు మూడవ వార్డుల్లో తెలుగుదేశం పార్టీ మెజారిటీ ఓట్లు సాధిస్తుందనే నమ్మకం నాకు, లతాకు ప్రగాఢంగా ఉంది. నగిరి తెలుగుదేశం పార్టీ తరపున ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న వ్యక్తి మాకు నచ్చని వ్యక్తి అని అందరికీ తెలుసు, ఆది నుంచి మేము చెప్తున్నది. కానీ పార్టీ నచ్చలేదని, పార్టీ నాయకుడు నచ్చలేదని మేము ఏమీ రోజు ఏ రోజు చెప్పలేదు. ఆది నుంచి మేము తెలుగుదేశం పార్టీ వీర సైనికులమే, చంద్రన్న గారి భక్తులమే.
ఈ మధ్య పుత్తూరుకు వచ్చినప్పుడు కూడా చంద్రబాబు సారు నాకు లతాకు చెప్పిన మాట, మీరు పని చేయమని. మేము పని చేస్తామా చేయమా, పని చేయబోతున్నామా అనే విషయం పక్కకు పెడితే, ఒకటో వార్డులో మొదటి గ్రామమైన ఎగువ కనోమిట్ట దిగువ కనోమిట్టలో లతా మున్సిపల్ కౌన్సిలర్గా ఉన్నప్పుడు అక్కడ చాలామందికి పింఛన్లు, రేషన్ కార్డులు, గ్యాస్ కనెక్షన్లు తీసిచ్చింది. ఆ అభిమానం వాళ్ళకుంది. తర్వాత అక్కడ ఎగువ ధర్మాపురం అనే ఊరుంది, అక్కడ రోడ్డు పక్కనే ఉన్నారు. వాళ్ళలో చాలామందికి ఇంటి పట్టాలు లేవు. లతా కౌన్సిలర్గా ఉన్నప్పుడు దాదాపు ముప్పై ఆరు మందికి అక్కడ ఇంటి పట్టాలు తీసివ్వడం అనేది జరిగింది. కనుక అక్కడ ప్రజలకు కూడా తెలుగుదేశం పార్టీ మీద మంచి అభిమానం ఉంది, పట్టుంది. కాబట్టి ఎవడు ఎన్ని నాటకాలు ఆడినా, ఎన్ని డ్యాన్స్లు వేసినా, ఎన్ని లుంగి డ్యాన్స్లు వేసినా, ఎన్ని క్యాబరే డ్యాన్స్లు వేసినా ఓట్లు అనేవి తెలుగుదేశం పార్టీకి పడతాయి. పాండరాజపురం అది ఆల్రెడీ అందరికీ తెలిసిన విషయమే. పాండరాజపురంలో ఉన్న గ్రామ ప్రజలు ఎక్కువగా తెలుగుదేశం పార్టీని అభిమానిస్తారు. దాని తర్వాత ఉన్న రాజీవ్ నగర్, అక్కడ తీసుకుంటే రాజీవ్ నగర్ అనేది నందమూరి తారక రామారావు గారి పీరియడ్లో ఏర్పడిన ఒక కాలనీ. ఆ కాలనీలో రాను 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 నగర్ నుంచో పక్క పక్క నుంచి వచ్చి చేరిన ప్రజలు అక్కడ నివాసం ఏర్పరచుకుని చాలా సంవత్సరాలు ఉన్నా వాళ్ళకి ఇంటి పట్టా అనేది ఏనాడు మంజూరు చేయలేదు. ప్రతి ఎన్నికల్లోనూ ఈ మీకు ఇంటి పట్టాలు ఇస్తాం, ఇంటి పట్టాలు ఇస్తాం, ఇంటి పట్టాలు ఇస్తామని మోసం చేసుకుంటూ వచ్చిన ముండమోపులు ఉన్నారే తప్ప రాజకీయంలో వాళ్ళకు పట్టాలు తీసిచ్చిన పుణ్యాత్ముడో మహానుభావుడు అయితే ఎవరు లేరు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో నేను లత ఆ రాజీవ్ నగర్ ప్రజలకు చేసిన ప్రమాణం ఏంటంటే, మీకు మేము పట్టాలు ఇప్పిస్తాము, ఇన్నాళ్ళు మీరు ఇక్కడ నివాసం ఉన్నా ఏ నాయకుడు మీకు పట్టాలు ఇవ్వలేదు. ప్రముఖంగా ఒక నాయకుడు మిమ్మల్ని మీరు చాలా రోజుల నుంచి మోసం చేస్తూ మీ తలకాయలో గుండు కొడుతూనే ఉన్నాడు. మీకు పట్టాలు ఇప్పిస్తాం, పట్టాలు ఇప్పిస్తాం, పట్టాలు ఇప్పిస్తామని మీకు పంగనామాలు వేశాడు తప్ప మీకైతే ఇవ్వ పట్టాలు ఇప్పించలేదు. కానీ నేను చంద్రబాబు నాయుడు గారి నమ్మకంతో, తెలుగుదేశం పార్టీ మీద నమ్మకంతో చెప్తున్నాము, తప్పకుండా తీసిస్తామంటే అదే ప్రకారము ఎవరైతే ఎన్టీఆర్ గారు కట్టించిన ఇంటిలో నివాసం చేస్తున్నారో దాదాపు యాభై పై చిలుకు వాళ్లకు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మేము పట్టాలు తీసివ్వడం జరిగింది. పట్టాలు తీసిచ్చాము కనుకనే ఈరోజు రాజీవ్ నగర్లో గుండెల మీద చేతులేసుకొని అక్కడ ఎన్టీఆర్ ఇండ్లలో ఉన్న వాళ్ళు భరోసాతో జీవిస్తున్నారు. ఇది కేవలం చంద్రబాబు సారు తెలుగుదేశం పార్టీ తరపున వాళ్ళకి ఇవ్వబడిన ఒక వరం, ఒక నమ్మకం. మేము పట్టాలు తీసి ఇచ్చాము, పట్టాల నకలు వాళ్లకు చేరింది.
పట్టాలు జెరాక్స్ రూపంలో వాళ్ళకి చేరాయి, ఒరిజినల్స్ ఆఫీస్లోనే ఉన్నాయి. అవి ఏ రోజు చేరుతుందో, ఈసారి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే ప్రభుత్వం వారు వాళ్ళతో మాట్లాడి ఆ పట్టాల పంపిణీ కూడా వాళ్ళకు జరుగుతుంది. అక్కడ ఒక నాయకుడు వాళ్ళని ఎప్పుడు తరిమేద్దామా, ఆ స్థలాలను ఎప్పుడు ఖాళీ చేపించేస్తామా, ఆల్రెడీ అక్కడ సామాలమ్మ గుట్టను రాజకీయంగా పదిహేడు పాయింట్ ఐదు ఎకరాల గుట్టను సాయిబాబా ఆలయం పేరుతో దుబ్బేసిన ఒక నాయకుడు ఆ రాజీవ్ నగర్లో ఉన్న ఇండ్లను కూడా తరిమేస్తే కింద హోటళ్ళు కట్టుకోవచ్చు, లాడ్జులు కట్టుకోవచ్చు, ఇంకేదన్నా ఆర్థికంగా డబ్బులు వచ్చే షాపులు, కాంప్లెక్స్లు కట్టుకోవచ్చు అన్న ఆలోచనతో వాళ్ళని తరిమేయాలని చూసినప్పుడు నేను లత స్థిరంగా నిలబడి వాళ్ళకు నమ్మకాన్ని కలిగించి ఈరోజు వాళ్ళని ఆ ఇంటి స్థలాలకు యజమానులుగా చేశాం. అక్కడ వెళ్ళిపోతే యాభై వేలు ఇస్తాం, లక్ష రూపాయలు ఇస్తామని బేరాలు కూడా జరిగినా ఈరోజు అది రాజీవ నగర్ అన్నది చంద్రన్న నగర్గా మారడానికి ఆస్కారం ఉన్న ఒక ప్రదేశంగా మార్చిన ఘనత తెలుగుదేశం పార్టీకి దక్కింది, చంద్రబాబు నాయుడుకు దక్కింది. అలా ప్రజలకు పట్టాలు ఇప్పించిన పుణ్యం నాకు లతాకు దొరికింది. ఇప్పుడు ఎవరు ఎన్ని నాటకాలు ఆడినా ఎన్ని చేసినా ఈరోజు అక్కడ ఆ పట్టాలు పెట్టుకుని, ఆ పట్టాల జెరాక్స్ కాపీలు పెట్టుకుని వాళ్ళు ఈరోజు అక్కడ మిద్దెల మీద మిద్దెలు కట్టుకుని హ్యాపీగా జీవనం చేస్తున్నారు. నేను లత భూమి మీద లేకపోయినా ఈరోజు వాళ్ళు అక్కడ ఇల్లులు కట్టుకుంటున్నారు, ఇల్లులు కట్టుకుని నివాసం సంతోషంగా ఉన్నారు అంటే దాని కారకులు మేము, తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు అని చెప్పడానికి నేను చాలా చాలా సంతోషిస్తున్నాను. రాజీవ్ నగర్ తర్వాత ఉన్న కృష్ణానగర్ కానీ నగిరిపేట అన్నీ కూడా తెలుగుదేశం పార్టీ కంచుకోట్లే. కాబట్టి ఇక్కడ ఎవడో కొత్తగా వచ్చి ఓట్లు వేయించాల్సిన అగత్యం అయితే లేదు. ఒకటో వార్డులో నేను లత ప్రచారానికి వెళ్తే తెలుగుదేశానికి ఓటేయమంటే తెలుగుదేశం పార్టీ గుర్తయినటువంటి సైకిల్ మీద అందరూ గుద్దుతారు, మిగతా వాళ్ళు వెళ్తే వేస్తారు. ఇదివరకే చెప్పాను, వాళ్ళు ఏ ఏ గుర్తు మీద ఓటేస్తారో తెలీదు. రేషన్ షాప్ బియ్యం దొంగల్ని, ఎర్రచందనం దొంగల్ని, గ్రావెల్ దొంగల్ని, కంకర దొంగల్ని పొలిటికల్ బ్రోకర్లుగా తయారు చేసి ఒకటో మూడు వార్డుల్లో మాత్రం దయచేసి వదలండి. నేను ఇదివరకే చెప్పిన చెప్పినట్లు ఒకటి మరియు మూడవ వార్డుల్లో ఓటుకు నోటిచ్చినా ఓటుకు మద్యం ఇచ్చినా వాళ్ళని ఫిర్యాదు చేసి జైలుకు పంపించి కోర్టు ద్వారా వాళ్ళకు సరైన శిక్ష వేసేంత వరకు నేను నిద్రపోనని మరోమారు హెచ్చరిస్తున్నాను. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గెలిచినప్పుడు నేను లత వెళ్ళి ఆయన్ని పర్సనల్గా కలిసి మాకు ఇవి చేయండి సార్, అవి చేయండి సార్ అని అడగలేదు. ఎందుకంటే ఆయన్ని అట్లా డిస్టర్బ్ చేయకూడదని అనుకున్నా. కానీ ఈసారి ఆయన్ని కలిసి ఒకటి మరియు మూడవ మరియు నగిరికి అవసరమైన కొన్ని విషయాలు అడిగి చేసుకోవాలని నిర్ణయం అయితే మేము తీసుకున్నాం.
ఇప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి ఎలా అవుతారు? తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు అందరూ గెలిస్తే. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఎలా గెలుస్తారు? మీరందరూ ఓట్లు వేస్తే. కానీ అందరూ తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేస్తారా? అక్కడ సందేహం వస్తుంది. ఎందుకంటే ఈ రోజుల్లో ఓటుకు నోటు, ఓటుకు మద్యం అనేది ఇచ్చి ఓటర్ల ని పూర్తిగా డిస్టర్బ్ చేసి వాళ్ళ ఓటుని అన్యాయంగా అక్రమంగా పొందడానికి ప్రయత్నం చేసే దుష్టశక్తుల సంఖ్య ఎక్కువైపోయింది. ఉదాహరణకి ఇటీవలి మన రెవెన్యూ లెక్కల ప్రకారం నగిరి నియోజకవర్గంలోని ఓటర్ల సంఖ్య రెండు లక్షల వెయ్యి ఆరు వందల ఏడు. అంటే ఇప్పుడు మేము పదమూడు ఎన్నికల తేదీ నాటికి వాటి సంఖ్య పెరగవచ్చు, ఇంకో ఒక ఒక కొన్ని వందలు పెరగవచ్చు. అలా కాకుండా కేవలం రెండు లక్షల మందికి మాత్రమే మనం లెక్కేసుకుంటే ఓటుకు నోటు, ఓటుకు మద్యం ఇచ్చే దుష్టశక్తులు ఓటర్ల మనోగతాన్ని చెరిపేసి అక్రమ మార్గంలో, అవినీతి మార్గంలో ఓటర్లు సంపాదించుకోవాలనుకుంటే, ఒకవేళ డబ్బే ఇస్తారనుకున్నప్పుడు ఓటుకు వెయ్యేసుకుంటే రెండు లక్షల మందికి నగిరి నియోజకవర్గంలో రెండు లక్షల మందికి ఇవ్వవలసిన సొమ్ము ఇరవై కోట్లు. ఎంత? ఓటుకు వెయ్యిస్తే. ఓటుకు రెండు వేలు ఇస్తే వాళ్ళు నలభై కోట్లు ఇవ్వాలి. ఓటుకు మూడు వేలు ఇచ్చారనుకోండి, బాగా అన్ని బలిసి ఇంక గెలిచే కావాలి, మనం ఊరు నగిరిని సర్వనాశం చేసేసేయాలి, రాష్ట్రాన్ని సర్వనాశనం చేయాలని వక్రపు ఆలోచనతో, లేదా మా మా అయ్యే ఎమ్మెల్యే, మా తాత ఎంపీ, మా అవ్వ ఎమ్మెల్సీ అని డబ్బాలు కొట్టుకుని బాగా బలిసిపోయి ఉంటుంది. అన్ని ప్రభుత్వం ఇచ్చిన వసతులతో తిని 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 అలవాటు పడి దొంగ కుటికి అలవాటు పడిన దొంగ కోళ్ళు వాళ్ళు అదే దానికి వస్తారు కదా. వాళ్ళు ఒకవేళ మూడు వేలు కూడా ఇవ్వడానికి సిద్ధపడితే మొత్తం ఇవ్వాల్సింది అరవై కోట్లు. ఇలా ఓ కేవలం డబ్బు మాత్రమే, మళ్ళా పైగా మద్యం, రోజు ప్రచారానికి ప్రచారానికి వచ్చే డబ్బులకి వచ్చే వాళ్ళకి ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రికి భోజనం, ప్రచార వాహనాలు, పెట్రోలు, బొచ్చు, బొంతకాసు అనుకుంటే అది ఎన్ని కోట్లు అవుతుందో తెలియదు. కేవలం డబ్బులు మాత్రమే తీసుకుంటే అరవై కోట్లు అంటే అరవై కోట్లు ఖర్చు పెట్టి గెలిచే ఒక వ్యక్తి రేపు ఎమ్మెల్యే అయిన తర్వాత మన ప్రజలకు సేవ చేస్తారా అని ఒక్కసారి ఆలోచించి చూడండి. ఈ ఎన్నికల్లో గెలవడానికి తను ఖర్చు పెట్టిన అరవై కోట్లను మరలా ఎలా సంపాదించుకుందాము, ఈ అరవై కోట్లు ఇంకో అరవై కోట్లు కలిపి నూట ఇరవై కోట్లు ఎలా సంపాదించుకుంటామని ఆలోచించి సస్తారే తప్ప నగిరిలో ఒకటో వార్డు ఎలా డెవలప్ చేస్తాం, మూడో వార్డు ఎలా డెవలప్ చేస్తాం, నగిరిని ఎలా డెవలప్ చేస్తామనే మంచి ఆలోచన వాళ్ళకి ఈ జన్మకు కలుగదు. ఈ అరవై ప్లస్ అరవై రెండు నూట ఇరవై కోట్లను సంపాదించుకోవడానికి మన నగిరికి ఆ దేవుడు ప్రకృతి వరంగా ప్రసాదించిన నగిరి ఏటి ఇసుక నమ్మేస్తారు. నగిరిలో ఉండే పాండరాజు గొట్టు నుంచి ముక్కొండ వరకు ముక్కలు ముక్కలుగా పగలగొట్టి గ్రావెల్ చేసి కంకర చేసి అమ్మేస్తారు. మన నగిరి ప్రజలకు వచ్చే ప్రభుత్వం ఇచ్చే రేషన్ బియ్యాన్ని అమ్మేస్తారు, చక్కెర నమ్మేస్తారు, బెల్లాన్ని అమ్మేస్తారు, చీప్ లిక్కర్ని అమ్మేస్తారు. ప్రపంచంలో ఉన్న అడ్డమైన వెధవ వెధవ పనులు అన్నీ చేసి అట్టా చేసే పొరంబోకు లుచ్చాలని సంకల్లో పెట్టుకొని, నెత్తిని పెట్టుకొని, ఇంకెక్కడెక్కడో పెట్టుకొని డబ్బులు సంపాదించుకొని వాళ్ళు బలిసి, వాళ్ళ తరతరాలు బలిసి, రేపు వాడికి పుట్టిన బిడ్డ వాడికి పుట్టిన బిడ్డ ఎమ్మెల్యే. మాకు మనకి ఇంకేం పీకే పని ఉండదు నగిరోళ్ళకి. నగిరిలో పుట్టి నగిరిలో పెరిగినోడు పోటీ చేస్తే గెలిపించుకోవచ్చు. ఎక్కడెక్కడ నుంచి అడగ తినే నా కొడుకులంతా వచ్చేసి వాళ్ళకంతా మనం సేవ చేసుకుని మనల్ని అందుకే నగిరిలో దేవుడు అందుకే పుట్టించి పెట్టిండేది. నగిరోడికి ఓటేస్తే వరం మనకి ఎప్పుడు దొరుకుతుందో. నగిరి నుంచి బయట నుంచి వచ్చిన వాళ్ళకే ఓటేసుకుని బతుకుతా ఉండి ఇన్ని సంవత్సరాలు. వీళ్ళు సంపాదించుకోవడానికి వీళ్ళు మార్గాలు వెతుక్కుంటారే తప్ప మన నగిరికి మంచి చేయరు. కనుక దయచేసి ఓటుకు నోటు తీసుకోకుండా, ఓటుకు మద్యం తీసుకోకుండా మన నగిరికి మంచి చేసే వాళ్ళని ఖచ్చితంగా ఎన్నుకుంటే, ఇటువంటి మంచి వాళ్ళందరూ కలిస్తే తెలుగుదేశం పార్టీ దిగ్విజయం సాధించి మన అభిమాన నాయకుడు, ఆరాధ్య దైవం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో లక్ష ఓట్ల మెజారిటీతో గెలిచి మన ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి మన నగిరి ఒకటి మరియు మూడవ వార్డులతో పాటు మన నగిరి మున్సిపాలిటీ, నగిరి టౌను, నగిరి నియోజకవర్గంలోని ఐదు మండలాలు సంపూర్ణంగా అభివృద్ధి చెంది, మనము అభివృద్ధి చెంది, మన బిడ్డలు అభివృద్ధి చెంది, అందరూ చల్లగా చంద్రన్న పాలనలో చల్లగా ఉంటామని, ఉండి తీరుతామని తెలుగుదేశం పార్టీ వీరాభిమానిగా, తెలుగుదేశం పార్టీ భక్తులుగా, ముఖ్యంగా చంద్రన్న భక్తులుగా నేను లత మీ అందరికీ భరోసా ఇస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.